1886లో అమెరికా దేశంలోని చికాగో పట్టణంలో జరుగుతున్నటువంటి కార్మిక సమ్మెలో కార్మికులపై ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము కాల్పులు జరిపి 8 మంది కార్మికుల ప్రాణాలు పొట్టలో పెట్టుకున్నది. మరి ఆ రోజు వారి నెత్తుటి మరకలతోటి తడిసినటువంటి వారి గుడ్డలతోటి ఎర్ర జెండా ఎగరవేసి మన కార్మికుల ఐక్యత దినోత్సవాన్ని చాటి చెప్పినటువంటి అమరవీరులు ఆ రోజు 8 మంది. మరి ఈ అమరవీరుల స్ఫూర్తి తీసుకొని మనమంతా మేడే స్ఫూర్తి తీసుకొని మనం కార్మిక ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ రోజు దేశంలో జరుగుతుంది కార్మిక చట్టాలను, 29 చట్టాలను రద్దు చేసి ఈరోజు కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయి ప్రభుత్వాలు. మరి ఈ రోజు మనకు ఆ రోజు మేడే రోజు జరిగినటువంటి ఆ 8 గంటల పని దినాన్ని ఎత్తివేసే కుట్ర ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. అట్లాగే సంఘం పెట్టుకునే హక్కులు కాలరాసే కుట్రను కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. అట్లాగే అనేక కార్మిక హక్కులను, చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ 4 లేబర్ కోడ్లను కూడా తీసుకొచ్చింది. మరి ఇప్పుడు మన అందరం కూడా ఈ మేడే స్ఫూర్తితోటి కార్మిక హక్కుల కోసం, మళ్ళీ ఐక్య ఉద్యమాల కోసం కూడా మనం అందరము సిద్ధంగా ఉండి మన హక్కులను మనం కాపాడుకోవాలని ఈ మేడే సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ, అట్లాగే దేశవ్యాప్తంగా ఈ నెల 20వ తారీఖున దేశవ్యాప్త సమ్మెకు కూడా మన కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ సమ్మె కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు మే 20వ తారీఖున సమ్మె జరుగుతా ఉన్నది. ఆ సమ్మెను కూడా ఈ మేడే స్ఫూర్తి తీసుకొని సమ్మెను విజయవంతం చేసి కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను కాపాడుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతా ఉన్నది. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, May Day, May Day, May Day.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.